అందరికీ నమస్కారం. నేను మీ మదిరి రంగసాయి రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తుంటే రోజు రోజుకు మలుపు తిరుగుతున్నట్లు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో వాటిని చూస్తుంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు క్షణక్షణము మారుతున్నట్లు మనందరికీ అనిపిస్తుంది. ఆయన చేసిన ప్రధాన వ్యాఖ్యలు ఏంటంటే, వైసీపీకి మోడీయే దిక్కు, వైసీపీకి బీజేపీ సంబంధించినటువంటి ఈరోజు భారత ప్రధాని గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రమే దిక్కు అని చాలా క్లియర్గా కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పడం చూస్తున్నట్టుంటే తెర వెనక ఎన్ని రాజకీయాలు జరుగుతున్నాయి, తెర వెనక తెర ముందు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతుంది. 2024 వరకు అంటే 2019 నుండి 2024 వరకు బీజేపీ వైసీపీ కలిసిపోలేదు, కానీ అంతకంటే ఎక్కువే సంపూర్ణ మద్దతుతో అటు పార్లమెంట్లో అయితేమి రాష్ట్ర వ్యవహారాలు అయితేమి ఇద్దరు కలిసే పనిచేసిండ్రు. ఇందులో ఎటువంటి అనుమానమైతే ఎవరికీ లేదు. 2023లో మాజీ ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు అయినటువంటి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విషయంలో కూడా బీజేపీ హస్తం లేదా అని ఈరోజు ప్రజలంతా అనుకుంటున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు లేకుండా ఇంత పెద్ద రాజకీయ నాయకుణ్ణి అరెస్టు చేయగలవా? కనీసం ప్రాథమిక ఆధారాలు లేకుండా ఒక డమ్మీ కేసులో అరెస్టు చేయగలవా అనేది ప్రశ్నార్థకం. 19-24 మధ్యలో బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వంలో వైసీపీ సంపూర్ణ మద్దతు అయితే ప్రకటించింది. ఇది మనందరికీ తెలుసు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల కంటే ముందు ఈ పొత్తులు ఏవైతే ఉన్నాయో, మొదటగా అరెస్టు జరిగిన టైంలో, చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగిన టైంలో బయటకు వచ్చి ఒక రకంగా చెప్పాలంటే జనసేననే ఏకపక్షంగా టీడీపీతో పొత్తు ఏర్పరచుకున్నారు. తర్వాత ఎన్నికల ముందు బీజేపీ ఆ పొత్తులో భాగమైంది.
ఎన్నికల 6 నెలల ముందు ఏం జరిగింది అని ఈరోజు రకరకాల నాయకులు మాట్లాడే పరిస్థితి. ఆ నాయకులు కూడా ఎవరో కాదు, ఆ రోజు వైసీపీలో ఉన్న వాళ్ళే ప్రధాన నాయకులే. ముందు బీజేపీ నుంచి వైసీపీకి ఒక ప్రతిపాదన అయితే వచ్చినట్లు తెలుస్తుంది. అది ఏంటంటే బీజేపీ వైసీపీతో పొత్తు పెట్టుకొని ఏపీలో ఎన్నికల్లో వెళ్ళాలని 2024లో. కానీ ఆ రోజు ఏవో వాళ్ళ పార్టీ కారణాలు, సొంత కారణాలు, సొంత నిర్ణయాలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రతిపాదన తోచి పుచ్చినట్లు మనకి ఈరోజు అర్థమవుతుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆసక్తి కనపరచలేదో ఆ రోజు తర్వాత బీజేపీ ఈ టీడీపీ జనసేనతో కూటమితో ముందుకెళ్ళడం అయితే జరిగింది. తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. 164 సీట్లు కూటమికి, 11 సీట్లతో మాత్రమే వైసీపీ అనేది జరిగింది. ఒకవేళ ఆ రోజు బీజేపీ వైసీపీతో పొత్తు పెట్టుకొని ఉంటుంటే వైసీపీ బీజేపీ కూటమి ఏదైతే ఉందో ఆంధ్రాలో అధికారంలోకి వచ్చేది అనేది ఈరోజు వైసీపీ వారి యొక్క వాదన. సరే, ఏది ఏమైనప్పటికీ ఆ ఈక్వేషన్స్ ఎలా ఉన్నా, ఓట్ షేర్ ఎలా ఉన్నా, వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ ఎలా చేసుకున్న వాళ్ళు, అవన్నీ మనం పక్కన పెడితే గడిచిపోయింది. కనీసం ఇప్పటికైనా వైసీపీ వారు మోడీ గారిని శరణు వేడి మోడీ గారి ఆశీస్సులు తీసుకుంటే కొంతమేర వైసీపీ బ్రతికి ఉంటుంది 2029 ఎన్నికల వరకు అనేది ఒక వాదన. అలాగే 2029లో బీజేపీతో వైసీపీ కలిసి పని చేస్తేనే ఎంతో కొంత గెలుపోటములు పక్కన పెడితే ఎంతో కొంత మనుగడైతే ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, లేకపోతే వైసీపీ కనుమరుగైపోతుంది అనే వాదన ఈరోజు వైసీపీలో ఉన్న పెద్ద నాయకులైతే వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జాతీయ పార్టీలు ఈ ఆంధ్రప్రదేశ్ అయితే ఇక్కడ ప్రాంతీయ పార్టీలతో జత కట్టడం కోసం ముందడుగైతే వేస్తూనే ఉన్నాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ యొక్క ప్రాంతీయ హక్కులైతేమి, ఇక్కడ ప్రాంతీయ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి అనుగుణంగా మాత్రమే వాళ్ళు అడిగేసే పరిస్థితి అయితే మనకి ఈరోజు కనిపిస్తుంది. ఇది ఈరోజు వైసీపీ బీజేపీ తెర వెనక జరుగుతున్న ఒక పద్ధతి. ధన్యవాదాలు.